Welcome back to our channel. And ఈ రోజు అయితే మేము మళ్ళీ షాపింగ్ అయితే చేసాము. అండ్ కొంచెం శారీస్ అయితే తీసుకొచ్చాను. ఆ శారీస్ వచ్చేసి కొన్ని మిస్ప్రింట్, తర్వాత కొన్ని డ్యామేజ్ శారీస్, కొన్ని ఫుల్ శారీస్. అవి ఏంటి అనేది చూపిస్తాను. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ఎవరైనా తీసుకోండి. ఓకేనా? ఇప్పుడే చూపిస్తాను చూడండి. ఫస్ట్ వచ్చేసి ఇదిగోండి, ఇవి ఆలియా భట్ శారీస్. ఆలియా భట్ శారీస్ అయితే మీ అందరికీ తెలుసు కదా. ఇదిగోండి, ఇలా వస్తుంది మీకు. ఇలా కలర్ఫుల్ గా వస్తుంది, రెండు మూడు కలర్లు. మీకు ఆల్రెడీ మీరు చూసే ఉంటారు. హ్యాండ్స్ కి వచ్చేసి ఇలా డిజైన్ వస్తుంది. ఓకేనా? ఇదిగోండి, ఇలా వస్తుంది. ఓపెన్ చేయాలా? ఒకటి ఇప్పుడు ఓపెన్ చేయాలా? సీజర్ ఏమో. ఇదిగోండి, ఇలా వస్తుంది. బ్లౌజ్ కి అయితే హ్యాండ్స్ అయితే ఇట్లా కట్ వర్క్ వచ్చేసి కట్ వర్క్ వచ్చేసి హ్యాండ్స్ కి ఇలా డిజైన్ వస్తుంది. ఇదిగోండి, ఇది ఇలా మీరు కలర్స్ అయితే చూసుకోండి. ఎవరైనా కావాలి అంటే మెసేజ్ చేయండి, ఫ్రీ షిప్పింగ్ లో పంపిస్తాను. Five ninety nine free shipping. ఓకేనా? ఇది ఇదొక కలరు, ఇదిగోండి ఇదొక కలరు, ఇదొక కలరు, నెక్స్ట్ ఇదొక కలరు. స్క్రీన్ షాట్ తీసుకోండి. అండ్ నెక్స్ట్ ఇది, అండ్ నెక్స్ట్ ఇది, తర్వాత ఈ కలరు, తర్వాత ఇదిగోండి, ఇదిగోండి ఇలా మొత్తం ఎన్ని ఎయిట్ కలర్స్ ఉన్నాయి. ఎయిట్ కలర్స్ ఉన్నాయి. ఎవరికైనా కావాలి అంటే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ నెంబర్కి సెండ్ చేయండి. ఇవి five five ninety nine free shipping. ఓకేనా? ఇవి మాత్రం. అండ్ తర్వాత ప్లెయిన్ శారీస్. ప్లెయిన్ శారీస్ చాలా అంటే చాలా సాఫ్ట్గా ఉంటుంది అండి. ఇదిగోండి, ఎంత సాఫ్ట్గా అంటే అంత సాఫ్ట్గా ఉంటుంది, కానీ బ్లౌజ్ రాదు. ఇదిగోండి, చాలా సాఫ్ట్.
ఇదిగోండి, ఇవి వచ్చేసి ఇదిగోండి, దీంట్లో కలర్స్ అయితే చూపిస్తాను, ఒకసారి చూడండి. ఇదిగోండి, ఇదొక కలరు. అండ్ నెక్స్ట్ ఇది ఇది మంచి లేస్ వేసుకుంటే సూపర్గా ఉంటుంది. ఇదిగోండి, ఇదొక కలరు, ఇదొకటి, అండ్ సేమ్. అండ్ ఇది ఎవరైనా కావాలి అంటే వెంటనే స్క్రీన్ షాట్ తీసుకోండి. వీటి ప్రైస్ వచ్చేసి only three ninety nine, only three ninety nine. Cloth అయితే సూపర్గా ఉంటుంది, షైనీగా ఉంటుంది, షైనింగ్ వస్తుంది బాగా. మీరు వర్క్ బ్లౌజ్ ఏదైనా వేసుకున్నా కూడా సూపర్గా ఉంటుంది. ఇక్కడ లైటింగ్ అయితే ఎఫెక్ట్ లేదు, అసలు లైటింగ్ లేదు. మీకు ఎలా కనిపిస్తుందేమో తెలియదు, నేనైతే నార్మల్గానే చూపిస్తున్నాను. నచ్చితే తీసుకుంటారని చెప్పేసి. ప్లెయిన్ శారీస్ చాలా సాఫ్ట్గా ఉంటాయి. ఇదిగోండి, ఓకేనా? త్రీ నైంటీ నైన్ ఇది. ఇది పక్కన పెట్టండి. కట్ చేయి. అండ్ ఇదైతే ఓన్లీ మనకి బ్లౌ బ్లౌజ్ రాదు. సారీస్ అయితే ఫైవ్ ఫైవ్ సెవెంటీ ఫైవ్ ఉంటుంది. ఇదిగోండి, five to five seventy five. ఇక్కడ దీని మీద స్టిక్కర్స్ కూడా ఉన్నాయి చూడండి. ఇలా ఇలా ఉంటాయి, అంటే మిక్సింగ్ ఉంటాయి దీంట్లో. మీకు ఏదైనా నచ్చితే వెంటనే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ నెంబర్కి సెండ్ చేయండి. ఇది వచ్చేసి only two double nine, two double nine. Zara cloth అంటారు కదా, అలాంటిది చాలా soft cloth. Two double nine free shipping. Blouse అయితే రాదు, నేను చూపిస్తాను. ఇది ఒకటి చూడండి, ఇది కూడా చాలా బాగుంటది. ఈ దీంట్లో ఇది ఒకటి బెనారస్ లాగా పడింది, సూపర్ గా ఉంది. ఓకేనా? ఇది ఇలా వచ్చింది. ఇది ఇలా వచ్చినందుకు దీంట్లో పెట్టేశారనమాట. ఇదిగోండి, ఇక్కడ కొంచెం మిస్ప్రింట్ లాగా ఉంది. ఇది ఇది పిండితే కూడా పోయిద్దో తెలియదు, మిస్ప్రింట్ లాగా ఉంది. Two double nine only. And next ఇది బ్లాక్ లో మొత్తం బ్లాక్ బ్లాక్ మీద ఇదిగోండి ఇలా వర్క్ వచ్చింది, అంటే థ్రెడ్ వర్క్ వచ్చింది. ఇది కూడా అంతే, టూ డబల్ నైన్. అండ్ ఇవి కూడా జారా సారీస్ చాలా బాగుంటాయి. సాఫ్ట్ క్లాత్, బ్లౌజ్ రాదు, అంతే, టూ డబల్ నైన్. ఇదిగోండి, హార్ట్ సింబల్. అండ్ నెక్స్ట్ ఇదిగోండి, ఎంత సాఫ్ట్గా ఉన్నాయో చూడండి. ఇది కూడా అండ్ ఇది కూడా సేమ్. ఇవన్నీ మీకు నచ్చితే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ నెంబర్కి సెండ్ చేయండి. మేమైతే ఇది ఇచ్చాము అని చెప్పి చూపిస్తున్నాను. ఇది కూడా చాలా సాఫ్ట్గా ఉంది క్లాత్ అయితే. మీకు అన్ని అలా లైట్గా చూపిస్తున్నాను. నచ్చిన వాళ్ళే తీసుకోండి, నచ్చిన వాళ్ళు తీసుకోవాల్సిన అవసరం లేదు. మనకి షాప్లో సేల్ కోసమే తీసుకొచ్చాను, కానీ మీకు ఒకసారి చూపిద్దామని చెప్పేసి పెడుతున్నాను. ఓకేనా? ఇదిగోండి, చాలా సాఫ్ట్ అసలు. మీరు ఎంత సాఫ్ట్గా ఉందంటే బ్లౌజ్ అయితే రాదు. ఇదిగోండి, దీంట్లో టూ కలర్స్ వచ్చినాయి హార్ట్స్లో. ఇది చాలా ట్రెండ్ అయింది ఇప్పుడు, హార్ట్ షేప్. ఇది బ్లాక్. ఓకేనా? అండ్ ఇంకో డ్యామేజ్ శారీస్ అవేమో, అవి కూడా చాలా సాఫ్ట్ క్లాత్, డ్రెస్ పర్పస్ అయినా లేదు మీకు శారీస్ పర్పస్ అయినా యూజ్ చేసుకోవచ్చు. కానీ అవి ఏంటి అంటే కొంచెం కింద డ్యామేజ్ వచ్చింది. ఎందుకంటే ఒక్కొక్కసారి ఇట్లా రావచ్చు, ఒక్కొక్కసారి ఇట్లా రావచ్చు, చెప్పలేము. ఒకటైతే ఓపెన్ చేస్తాను చూడండి, ఈ పింక్ కలర్ది. ఇక్కడ లైటింగ్ అయితే ఎఫెక్ట్ లేదు. ఇదిగోండి, అంత చీర అంతా బాగానే ఉంది, కానీ ఎక్కడ డ్యామేజ్ అంటే ఇగో చీర అంతా బాగానే ఉంది. ఎక్కడ అంటే దీనికి అసలు డ్యామేజ్ రానట్టు ఉంది. ఇదిగోండి, దీనికి అసలు డ్యామేజే రాలేదు. ఇట్లా ఒక్కొక్కటి డ్యామేజ్ రావచ్చు, రాకపోవచ్చు. అలా only two fifty, free shipping two fifty. దీంట్లో కలర్స్ చూపిస్తా. అన్ని సాఫ్ట్ క్లాత్లే అండి. ఇదిగోండి, దీనికి కూడా ఎక్కడ వచ్చిందంటే ఇక్కడ కూర. మీకు డ్రెస్కైనా తీసుకోవచ్చు. ఓకేనా? ఇది ఒక కలరు. తర్వాత ఇదిగోండి, దీనికి కూడా కూర ఏడన్నా రావచ్చు, అసలు ఎక్కడైతే చూపించట్లేదు తెలియదు. ఓకేనా? ఇదొకటి. నెక్స్ట్ దీనికైతే ఇదిగోండి ఇక్కడ వచ్చింది. అండ్ దీనికి దీనికి కూడా ఇక్కడ వచ్చింది చిన్నగా damage. Two fifty rupees free shipping. ఇదైతే షిబోరిలో చాలా బాగుంది.
ఇదిగోండి, ఇది కూడా ఎంత బాగుంది చూడండి. అసలు డ్యామేజ్ లాగా లేదు, కానీ ఎక్కడైనా చిన్న డ్యామేజ్ ఉండొచ్చు. డ్యామేజ్ ఉందనుకుని తీసుకోండి. ఇదిగోండి, ఇది కూడా అంతే. అండ్ ఇది కూడా ఫైవ్ మీటర్స్ పక్కా ఉంటుంది. ఇదిగో ప్రతి దాని మీద ఫైవ్ మీటర్స్ ఖచ్చితంగా ఉంటుంది. ఇది కూడా చాలా soft cloth. Two fifty free shipping. ఎవరికైనా నచ్చితే తీసుకోండి, ఓకేనా? ఓకేనా? ఇదిగోండి, ఇది ఫాస్ట్ ఫాస్ట్గా చూపిస్తున్నాను. మళ్ళీ ఒక టూ త్రీ డేస్లో మళ్ళీ స్టాక్ రాబోతుంది. అప్పుడు మళ్ళీ మీకు అన్ని క్లియర్గా వేరే వచ్చిన తర్వాత చూపిస్తాను. ఈరోజు అయితే కొంచెం బిజీ బిజీగా ఉండి నేను లైట్గా చూపించాను ఈరోజు అన్ని. మళ్ళీ వచ్చిన తర్వాత స్టాక్ మళ్ళీ చూపిస్తాను నేను, ఓకేనా? బాయ్ మరి.